హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం మసాలా వడ ప్రిపేర్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా, చాలా క్రంచీగా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నార్మల్ మసాలా వడ అయితే కాదు, నేను మల్టీగ్రెయిన్ మసాలా వడ అనేది ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఏం చేయాలంటే, నేను ఇలా హోల్ నైట్ మొత్తము ఇలా ఈ పప్పులన్నీ కూడా నానబెట్టుకున్నాము. పచ్చి శనగలు, అలాగే మినుములు, అలాగే శనగపప్పు, అలాగే పచ్చి గ్రీన్ పెసలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా నేను హోల్ నైట్ మొత్తం ఇలా నానబెట్టేసుకున్నాను. ఇలా వాటర్ వంపేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని వీటిని అందులో వేసేసుకొని కొంచెం కొంచెంగా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. అప్పుడు మనం ఇలా కొంచెం కచ్చాపచ్చిగా ఉంటే అప్పుడు డీప్ ఫ్రై చేసినప్పుడు ఏంటంటే చాలా క్రంచీగా తినేటప్పుడు చాలా మంచి ఫీల్ ఉంటుంది. ఇలా మొత్తాన్ని కూడా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకున్నాను. నేను అల్లం వెల్లుల్లి ఏం వేసుకోలేదు, నాకు అంత నచ్చదు, అందుకని చెప్పి మీరు కాంటి వేసుకోండి. ఇప్పుడు అలాగే సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, అలాగే మసాలా వల్ల మెయిన్గా కొంచెం సోంపు వేసుకోండి, చాలా ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది, మంచి స్మెల్ కూడా ఉంటుంది. ఇప్పుడు కొంచెం సాల్టు, అలాగే కొంచెం వంట సోడా వేసేసుకొని వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ అల్లము ఆనియన్స్ ఇవన్నీ కూడా బాగా అందులో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక నేను ముందుగానే ఆయిల్ పెట్టేసుకున్నాను డీప్ ఫ్రైకి. నాకు మళ్ళీ యూస్ చేయడానికి, రీయూస్ చేయడానికి నాకు ఇష్టం ఉండదు ఆయిల్, అందుకని చెప్పేసి నేను కొంచెమనే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకుని చదునుగా ఉండేది ఇలా కవర్ పెట్టేసుకొని చేతికి వాటర్ అద్దుకుంటూ ఇలా వడల్లాగా ఒత్తేసుకొని వేసేసుకోవడం. ఇలా హోల్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మధ్యలో అంతా కూడా పచ్చిలాగా లేకుండా ఏంటంటే ఈవెన్గా మొత్తం కూడా వడ ఫ్రై అయిపోతుంది. ఇలా అన్నిటినీ కూడా ఒక్కొక్క దాన్ని వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. నిన్న మా ఇంట్లో ఏంటంటే మటను మరి ఇలాంటి వడలు చేసుకొని అందులో కొంచెం మటను అద్దుకొని తింటే అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫైనల్గా మన మసాలా వడ అనేది రెడీ అయిపోయింది, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you, thanks for watching.